తాడేపల్లిగూడెంలో నిర్వహించిన జెండా సభ తర్వాత అధికార పార్టీ రాజకీయ దిగజారుడుతనం స్పష్టంగా కనిపించిందని వైసీపీ కాపు నాయకులతో జనసేన నేతలను తిట్టిస్తున్నారని విశాఖ జిల్లా రూరల్ జనసేన అధ్యక్షులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు ఆవేదన వ్యక్తం చేశారు. విశాఖలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాపుల భుజం మీద తుపాకీ పెట్టి కాపు నాయకులను jagan గురిపెట్టారని తెలుసుకోవాలని వైసీపీలోని కాపు నేతలకు హితవు పలికారు. jagan పెట్టే ఎంగిలి మెతుకుల కోసం వైసీపీ కాపు నేతలు ఆశపడుతున్నారని విమర్శించారు. పవన్ కు ప్యాకేజీలు తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చిందని ప్రశ్నించారు. హరిరామ జోగయ్య కుమారుడు సూర్యప్రకాష్ తో కూడా తిట్టిస్తున్నారని పంచకర్ల అన్నారు. ఒక పథకం ప్రకారం పవన్ కళ్యాణ్ దెబ్బతీయాలని చూస్తున్నారని అన్నారు.
రోజుల నుంచి నాలుగు రోజుల క్రితం తాడేపల్లిగూడెంలో జెండా సభ తరువాత నుంచి కూడా జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే రాజకీయాలు ఎంత దిగజారాయి, పార్టీలు గెలుపు కోసం ఎంత దిగజారుడు రాజకీయాలు చేస్తూ ఉన్నాయి, ఉచ్చం నీచం లేకుండా జరుగుతున్న రాజకీయ పరిణామాల మీద బాధ అనిపించి ఈరోజు మీతో ఈ ప్రెస్ మీట్లో కలవటం జరుగుతూ ఉంది. ఎంత దౌర్భాగ్యమైన రాజకీయాలు వచ్చాయి అంటే, పవన్ కళ్యాణ్ గారు ఏదన్నా బహిరంగ సభలోనో ఎక్కడన్నా మాట్లాడుతూ ఉన్నారు అంటే టీవీల దగ్గర కూర్చుని వైసీపీ నాయకులు ఆయన ప్రసంగం ముగిసిన వెంటనే ఒక్క నిమిషం కూడా అప్పటికే మీడియాను పిలుచుకుని మీడియా సమావేశాలు పెట్టి ఆయన్ని టార్గెట్ చేస్తున్న విధానం. ముఖ్యంగా నేను ఎప్పుడూ కూడా కులాల గురించి మాట్లాడలేదు, కానీ రాజకీయాల్లో అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, అన్ని వర్గాల వారు ఓటేస్తేనే విజయం వస్తుంది అని నమ్మే వ్యక్తులు మేము. కులాల గురించి మాట్లాడాల్సి రావటం కూడా చాలా బాధతో ఉన్నప్పటికీ కూడా తప్పనిసరి పరిస్థితులు ఈ దుర్మార్గులు తెస్తూ ఉన్నారు. jagan mohan reddy ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా, అంతకు ముందు ఉంది, తర్వాత ఎక్కువైపోయింది. ఏ కులం వారు మాట్లాడితే ఆ కులంతో తిట్టించటం, దాన్ని మరి అత్యుత్సాహంగా కాపులైతే అంబటి రాంబాబు అవ్వచ్చు, పేర్ని నాని అవ్వచ్చు, గుడివాడ అమర్ అవ్వచ్చు, ఇంకా కొంతమంది వెంటనే పవన్ కళ్యాణ్ గారి మీటింగ్ అవగానే వీళ్ళేదో జాతిని ఉద్ధరించే వ్యక్తుల్లాగా, కాపు జాతి మీద ఏదో టన్నులు టన్నులు వీళ్ళకి ప్రేమ ఉన్నట్టు, కాపులకు అన్యాయం జరిగిపోయింది, తక్కువ సీట్లు ఒప్పుకున్నారు, కాపులు తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి తాకట్టు పెట్టేశాడు అని చెప్పి అవాకులు చవాకులు పేలటం. వారి దుర్మార్గుల్లారా, మీకు నేను ఒకటే చెప్తా ఉన్నాను, నిజంగా జాతి మీద ప్రేమ మీకు ఉండుంటే బిడ్డని కడుపులోనే చంపేసిన చందాన, పురిట్లోనే చంపేసిన చందాన మీరు విషం కక్కటం అనేది నిజంగా జాతి మీద ప్రేమ ఉంటే మానుకోండి. మీ భుజం మీద గన్న పెట్టి jagan mohan reddy కాల్పిస్తున్న విషయాన్ని వారి దద్దమల్లారా తెలుసుకోండి అని చెప్పి నేను హితవు పలుకుతా ఉన్నాను. ఏ మాట పడితే ఆ మాట ప్యాకేజీలు అంటారు, అమ్ముడైపోయారంటారు, తాకట్లు అంటారు. నిజంగా నీ కాపు జాతి మీద అంత ప్రేమ ఉంటే కాపు జాతిని తిట్టకూడదు. వారు అసలు ఏ అధికారంలోకి వచ్చాడని ఆయన తాకట్టు పెట్టాడు, ఏ అధికారం అనుభవించాడని చెప్పి కాపు జాతిని నాశనం చేశాడు అని పవన్ కళ్యాణ్ మీరు విమర్శిస్తున్నారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అధికారంలోకి వచ్చి లే అధికారంలో భాగస్వామి అయ్యి ఆయన ఏదైనా చేయకపోతే అనాలి, కానీ ఆయన అధికారంలోకి రాకూడదన్న ఒక ఎజెండాతో మీరు విషం కక్కడం అనేది జాతి మిమ్మల్ని క్షమిస్తుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. జాతి ద్రోహుల్లారా, కుల ద్రోహుల్లారా, మీకు కులం గుణపాఠం చెప్పే రోజులు ముందు ముందు ఉంటున్నాయి. నేను ఎవరైతే పేర్లు ఉచ్చరించానో వాళ్ళెవరికీ కూడా వాళ్ళ నియోజకవర్గాల్లో డిపాజిట్లు కూడా రాని పరిస్థితి. ప్యాకేజీ అంటారు, మీరు ప్యాకేజీలు తీసుకుని కాదా? jagan mohan reddy వేసే ఎంగిలి మెతుకుల కోసం కక్కుర్తిపడి కాదా మీరు ఈ మాటలని మాట్లాడుతూ ఉన్నది అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అధికారం కావాలి, మీరు చేసే దందాలకు ఆయన చూసి చూడనట్టు వదిలేయాలి. రేపొద్దున్న మీకు మీ వారసులకు టిక్కెట్లు ఇవ్వాలి, మిమ్మల్ని మళ్ళీ నెత్తిన పెట్టుకోవాలని చెప్పి పోటీలు పడి కులాన్ని తాకట్టు పెడుతున్నది మీరు కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. చాలా దుర్మార్గంగా విషంగా కుత్తు కులాన్ని చంపేస్తారా? కులంలో ఎవరు ఎదగనివ్వరా మీరు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. కులాల గురించి మీరు మాట్లాడుతున్నారు కాబట్టి ఈరోజు నేను అన్ని కులాల వారి ఓటులతో అన్ని వర్గాల వారి మన్ననలు పొందిన వ్యక్తిని అయినప్పటికీ కూడా నాకు మాట్లాడక తప్పనిసరి పరిస్థితి మీరు కలిగించినందుకు బాధతో నేను మాట్లాడుతూ ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారికి ప్యాకేజీలు తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చిందిరా దుర్మార్గుల్లారా? ఆయన సంవత్సరానికి రెండు సినిమాలు చేసుకుంటే ఆయన సంపాదించుకునేది ఎంతటితో, రెండు సినిమాలు నాలుగు ఏళ్ళు చేసుకుంటే ఆయనకు వచ్చేది ఎంతో మీకు తెలియంది కాదు. విషం కక్కటం కోసం, మీరు పైకి రావటం కోసం జాతిని తాకట్టు పెట్టి జాతిని పురుట్లోనే చంపేస్తున్న మీ అందరినీ కూడా ప్రజలు శిక్షించటానికి సిద్ధంగా ఉన్నారన్న విషయాన్ని ఒక్కసారి నేను గుర్తు చేస్తా ఉన్నాను.
అలాగే హరిరామ జోగయ్య గారి తనయుడు సూర్యప్రకాష్ రావు, ఆయన కూడా మొన్న ఏ ప్యాకేజీకి మరి బయటికి వెళ్ళాడో నాకు తెలియదు, కానీ పెద్దలు జోగయ్య గారిని కూడా నేను మీడియా ద్వారా ఒకటే అడుగుతా ఉన్నాను, ప్రతి దానికి కూడా జాతి కోసం మీరు లెటర్లు రాసే హరిరామ జోగయ్య గారు జాతి కోసం నేను పాటుపడుతున్నానని చెప్పుకుంటాను, మీరంటే మాకు గౌరవం ఉంది. నీ కొడుకు కూడా నువ్వు చెప్పుకోలేక నీ కొడుకుతో కూడా తిట్టించేవారు తిట్టిస్తున్నారు వీళ్ళంటే, మరి జాతి అభిమానం ఉన్న వ్యక్తిగా నీ కొడుకును ఒక్కను నువ్వు కంట్రోల్ చేయలేనప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారు చేయాల్సిన పనులు చెప్పటం ఏమాత్రం నీకు సమర్థనీయం అని చెప్పి నేను జోగయ్య గారిని అడుగుతా ఉన్నాను. ఎంత ప్యాకేజీ తీసుకున్నావు సూర్యప్రకాశ్రావు, అసలు నీ గురించి నేను మాట్లాడటమే దండగనుకోండి. ఏదేదో చెప్తా ఉన్నాడు. ఇన్ని సంవత్సరాల్లో టైం టైం ఇవ్వటం ఏంటి? పార్టీకి నువ్వేం చేసావు? పార్టీ పెద్దలు నాకేం చేశారని అడుగుతున్నప్పుడు అసలు పార్టీకి నువ్వేం చేసావు అనేది కూడా నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. వీళ్ళందరూ కలిపి ఒక ప్లాన్గా, ఒక ఎజెండాతో పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం కానీ విమర్శించడం కానీ ఇవన్నీ చేస్తాన్న దాన్ని నేను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. మీ అందరూ కూడా ఒక ఎజెండాతో ముందుకెళ్తున్నారు. మీకున్నదల్లా అధికారం, డబ్బు, ఈ రెండు మీకు కావాలంటే జగనేసే మెతుకుల కోసం మీరు జాతిని తాకట్టు పెడుతున్న వ్యక్తులు మీరయ్యి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు జాతిని తాకట్టు పెట్టారు, వాళ్ళ కాళ్ళ దగ్గర పెట్టారు. జాతిని ఉద్ధరించే వ్యక్తులే మీరైతే, కులాన్ని ఉద్ధరించే వ్యక్తులే మీరైతే, కులం కోసం ఆయన ఏం చేస్తాడో అధికారంలోకి వచ్చే వరకన్నా మీరు వెయిట్ చేయాల్సిన బాధ్యత ఉందా లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మీకు అధికారం కావాలి, పదవులు కావాలి, డబ్బు కావాలి, అవన్నీ కూడా వదిలేసి ప్రజల కోసం వచ్చిన నాయకు దారుణంగా మీరు హింసిస్తూ ఉంటే, ఇంత దారుణంగా మీరు మాట్లాడుతూ ఉంటే ప్రజలు సమర్థిస్తారని మీరు అనుకుంటా ఉన్నారా? గుర్తుపెట్టుకోండి, మీరు మాట్లాడేప్పుడు మీ కులం కానీ మీ జాతి కానీ మీ పట్ల ఎలా ఉంటున్నారో ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. నిజంగా మీరు జాతి కోసం మాట్లాడే అర్హత మీకు ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈవేళలో ఒక పెద్ద ఆయన, ఒక మంత్రి గారు అంటా ఉన్నాడు మొన్న, రంగా గారిని చంపిన పార్టీతో ఈయన పవన్ కళ్యాణ్ గారు వెళ్తా ఉన్నారని. ఓరి దుర్మార్గుల్లారా, మొదటి ముద్దాయి కుటుంబమే మీ పార్టీలో ఈ రోజున విజయవాడలో ఉంది, దానికేంటి మీరు చెప్ సమాధానం చెప్తారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. రంగా గారి మర్డర్ కేసులో మొదటి ముద్దాయి కుటుంబం మీ పార్టీలో ఉంటే దానికి మాట్లాడరు మీరు. పవన్ కళ్యాణ్ తిట్టడం కోసం మాత్రం మీకు చాలా ఈక్వేషన్స్ గుర్తొస్తూ ఉన్నాయి. ఖబర్దార్, మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మీకు నేను ఒకటే చెప్తా, జాతి క్షమించదు. పవన్ కళ్యాణ్ గారి త్యాగాలు పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవటం కోసం, కొంత తగ్గిన ప్రజల్ని గెలిపించడం కోసం ఆయన ముందుకు వస్తూ ఉన్నారు. దాన్ని అర్థం చేసుకున్న ఈ రాష్ట్ర ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తారు. మిమ్మల్ని మాత్రం చీపురు తుడిసేసినట్టు ఇల్లు ఇల్లుతో ఇల్లు చీపురుతో తుడిసేసినట్టు మిమ్మల్ని తుడిసే రోజు అతి త్వరలో రాబోతుంది అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి నన్ను కూడా మన్నించాలి, నేను కులం కోసం మాట్లాడే వ్యక్తిని కాదు, కానీ ఈ దుర్మార్గులు ఎవరూ మాట్లాడకపోతే అదే నిజం అనుకునే పరిస్థితులకు ప్రజలు వెళ్ళకూడదు అని చెప్పి ఈ మాత్రం మాట్లాడాల్సి వస్తుంది. అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలు గౌరవించుకుంటేనే రాజకీయ పార్టీ అయినా వ్యక్తులైనా మనగలుగుతారన్న విషయం తెలిసిన వ్యక్తిగా వీళ్ళ కోసం, ఈ దరిద్రుల కోసం, ఈ దుర్మార్గుల కోసం ఈ మాత్రం కులం కోసం నేను మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పి మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు తెలియజేస్తూ, పవన్ కళ్యాణ్ గారి జీవితం తెరిచిన పుస్తకం, తెల్ల కాగితం. ఆయనన్ని కొంత డబ్బు సంపాదించుకోవచ్చు, పదవులు సంపాదించుకోవచ్చు అనుకుంటున్న మీ అందరికీ కూడా అతి త్వరలో ప్రజలు బుద్ధి చెప్పబోతా ఉన్నారు, కాబడ్డారని చెప్పి జోగయ్య గారికి కూడా నేను పెద్ద ఆయనకు ఒక మనవి చేస్తా ఉన్నాను. మీరు ఏదన్నా చెప్పాలంటే మీరు జాతి జాతిని అభిమానించి రాష్ట్ర కాపు కోసం పాటుపడుతున్న వ్యక్తి అయితే మీరు లెటర్లో రాయొద్దండి. మీరు ఏదన్నా డైరెక్ట్గా మాట్లాడండి, మాలాంటి వాళ్ళ ద్వారా మాట్లాడించండి, మాలాంటి వాళ్ళ ద్వారా మీ కబురు అక్కడ చేరవేసే విధంగా ఉంటే మీ గౌరవం కూడా నిలబడుతుంది తప్ప మీరు పవన్ కళ్యాణ్ గారిని ఇబ్బంది పెట్టే లెటర్లు రాసి జాతిని కాపాడుతాను అంటే మాత్రం అది సమంజసం కాదు. మీ ముందు మీ అబ్బాయికి చెప్పండి, మీ అబ్బాయికి బుద్ధి చెప్పి తర్వాత ఎవరికైనా చెప్పటం అవసరం పడుతుంది తప్ప మీకున్న ఎంతో కాస్త కూస్తో మంచి పేరు కూడా మీ అబ్బాయి మొన్న తీసేశాడు. దయచేసి లెటర్లు రాసి ఈ జాతిని రోడ్డు మీద వేయొద్దండి జోగయ్య గారు అని చెప్పి విన్నవించుకుంటూ, ఆయన అంటే మాకు చాలా గౌరవం, మా పెద్ద ఆయన, ఆయన మేము చాలా గౌరవిస్తాం. ఆ గౌరవాన్ని కూడా నిలబెట్టుకుని జాగ్రత్తగా ఆయన మాలాంటి వాళ్ళకి చెప్పాల్సింది పోయి మాలాంటి వాళ్ళతో చెప్పించుకునే కార్యక్రమం చేయొద్దండి, ముందు మీ అబ్బాయికి బుద్ధి చెప్పండి అని చెప్పి తెలియజేస్తూ మీడియా మిత్రుల దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
సార్, గత ప్రభుత్వంలోని కాపులకి ఐదు శాతం రిజర్వేషన్ ఇచ్చారు. వైసీపీ అది సాధ్యం కాదన్నారు. అప్పుడు ఎవరూ మాట్లాడలేదు.
చెప్పినవన్నీ మాట్లాడతారు వీళ్ళు కేవలం నటులు. jagan mohan reddy గారి మెప్పు కోసం, వీళ్ళ పబ్బం గడుపుకోవడం కోసం కాపులను అడ్డం పెట్టుకుంటున్నారు తప్ప కాపుల మీద ప్రేమ ఉన్న వ్యక్తులు కాదు. అలాంటి వ్యక్తులు అయి ఉంటే మీరు చెప్పినవన్నీ మాట్లాడేవాళ్ళు. ఆ మీరు మా చేసిన క్వశ్చన్ ద్వారానే వాళ్ళకి కాపుల పట్ల ఎంత ప్రేమ ఉందో మనం అర్థం చేసుకోవచ్చు.
అంటే రిజర్వేషన్ అమలు చేయలేని పార్టీని ఏం అంటలేదు వాళ్ళు.
అదే నేను చెప్తా ఉన్నాను, రిజర్వేషన్ అమలు చేయని పార్టీ, ఇవ్వనన్న పార్టీ, కాపు అడ్డా జగ్గంపేట నడి రోడ్డు మీద నేను చేయనన్న వ్యక్తికి మీరు ఒత్తాసు పలుకుతూ కేవలం మీ రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం ఆయన భజన చేస్తున్నారు తప్ప ఈ జాతి పట్ల మీకు ప్రేమ లేదన్న విషయం మాకు తెలుసని కూడా నేను తెలియజేస్తాను.
అంటే హరిరామ్.